జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను విజయవంతం చేయాలి. కార్యదర్శి బి. బాలమ్మ. యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను విజయవంతం చేయాలని జిల్లా కేంద్ర గ్రంథాలయ కార్యదర్శి బి. బాలమ్మ కోరారు. బుధవారం గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు పాల్గొని మాట్లాడుతూ, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు డాక్టర్ ఎంఏ హఫీజ్ ఖాన్ సూచనల మేరకు ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి ఇరవై తేదీ వరకు గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా పద్నాలుగో తేదీ నాడు బాలల దినోత్సవం, పదిహేనున పుస్తక ప్రదర్శన, పదహారున గ్రంథాలయ డిజిటల్ లైబ్రరీ అవగాహన కార్యక్రమం, పదిహేడున ధ్యానం, వ్యక్తిత్వ వికాసం, ఉన్నత పాఠశాల విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి రచించిన ఊగుతున్న ఉయ్యాల బాలగేయాల సంపుటి ఆవిష్కరణ, పద్దెనిమిది నాడు చిత్రలేఖన పోటీలు, అలాగే గ్రంథాలయంలో చదువుకుని ఉద్యోగం సాధించిన వారి ఉపన్యాస కార్యక్రమం, పంతొమ్మిది నాడు మహిళా దినోత్సవం, ఇరవై తేదీ నాడు అక్షరాస్యత దినోత్సవం మరియు వారోత్సవాల ముగింపు సందర్భంగా.